ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లె పాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene telugu channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
దీర్ఘాయుర.
చూశారు కదా, అద్భుతంగా ఉంది సార్. నిజంగా రికార్డ్ ఆర్టిస్టులు పాడినటువంటి ఆ బాణీలోనే మాకు ఆ సంగీతం వినిపిస్తుంది. అంత బాగా ఆ గమకాలను అనేటువంటి పట్టుకున్నారు మీరు, చాలా ఆనందం. అదేవిధంగా మరి ఈ బయలునాటకంలో ఇంకా చెప్పుకోవాల్సినటువంటి, ఇప్పుడు ఆ కాలంలో మిమ్మల్ని బాగా మెచ్చుకొని ఇదైతే పాడినాయన ఇది పాడు అని చెప్పి పాడించుకున్నటువంటి సందర్భాలు ఏమన్నా ఉన్నాయా? వాటి గురించి చెప్పండి, అవి పాడండి.
సైరంధ్రిని చిత్రహింసలు పెడుతుంటే ఈయన సైరంధ్రి చెప్పుకుంటూ పోతుంది, సూర్యుని వేడుకుంటా, నాకెవరు దిక్కు సూర్యదేవ నీవన్నా దిక్కు అవుతావని చెప్పి ఒక పాట పాడుకుంటూ పోతుంది ప్రజల్లేకి.
ప్రజల్లోకే.
ప్రజల్లేకి ఒక చెమ్ము తీసుకొని తీసుకొని పోతుంది, పెద్ద చెమ్ము తీసుకొని ఆ పాట ఆ పాట పాడుకుంటూ పోతేనే ఆ చెమ్ములు నాలుగైదు చెమ్ములు నిండిపోయే డబ్బులు అప్పట్లో కానుకలు ప్రజలు వేస్తుంటే రెండు మూడు చెమ్ములు నిండిపోయేది డబ్బులు అప్పట్లో.
ఓహో, ఓకే, కానుకలు.
అలా పాడుకుంటూ పాడుకుంటూ పోతుంటే ప్రజలంతా కన్నీరు పెట్టుకొని వేడుస్తూ బాధపడుకుంటూ వేసేది దాంట్లోకి. ఆ పాట సూర్యుని వేడుకుంటూ ఒక పాట ఉంది.
పాడండి పాడండి.
బ్రోవు బ్రోవు మా శ్రీ సూర్యదేవా బ్రోవు బ్రో శ్రీ సూర్యదేవా బ్రోవు బ్రోవు మా భవ భోవు సుర భూసుర వరసము భవ భోవు సుర భూసుర వరసము భావములనే పతిబడితేను బ్రోవు బ్రోవు మా శ్రీ సూర్యదేవా బ్రోవు బ్రోవు మా. మందగామని మందు దీనికి మందు సంగతి మాటకున్నవే బ్రోవు బ్రోవు మా సూర్యదేవా బ్రోవు బ్రోవుమా శ్రీ సూర్యదేవా బ్రోవు బ్రోవుమా. అది అయిపోతానే సూర్యదేవ మాకను భవ సూర్యదేవ మాకను భవ ఆర్యపోస మమ్మాధరింపమ్మ సూర్యదేవ మాకను భవ ఆర్యపోస మమ్మాధరింపయ్యా సూర్యదేవ అనుభవ దిక్కులేని దనానైతి దిక్కులేని దనానైతి మృక్కి వేడద నీ పాదములకు మృక్కి వేడద నీ పాదములకు సూర్యదేవ మాకను భవ సూర్యదేవ అను భవ. చాలా ఆనందంగా ఉంటాయి విడదీసి పాటలు, అన్ని అర్థాలు బాగా అర్థమయ్యేటి, చాలా అర్థాలు ఉంటాయి దీంట్లో, లోతైన మర్మాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పాండవులు ఎలా జన్మించారు, ఎలా వాళ్ళకి అగసాట్లు వచ్చినాయి, ఎట్లా బయటికి పోయినారు అనేది అంతా ఆ ఇరాటపురంలో ఉంది.
ఉమ్, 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 ఉమ్.
అంత విడదీసి పాడేవాడిని.
విరాటపురంలో ఏది ద్రౌపది వస్త్రాభరణంలో ఆ చీరలు ఒలిసినప్పుడు ఆమె దీనంగా కృష్ణుని ప్రార్థించి పాడేటువంటి ఆ పాట ఒకసారి
అది అది వస్త్రాభరణంలో నాకు రాదు, అది వస్త్రాభరణం రాదు.
ఉమ్, రాదా? ఆ, ఆహా,
అది వస్త్రాభరణంలో, అది రెండో రాత్రి కథలో, విరాటపురమే రెండో రాత్రి కథ.
ఆహా. ఆ రెండో రాత్రి కథ. ఆ, ఆ,
ఆవులు ఆవులు పో తిప్పకపోతుంటే పాండవులు అప్పుడే అది బయటపడేది.
ఉమ్, ఉమ్. అవునవును.
విరాట్ రాజు ఇంట్లో అంటే అప్పుడే వాళ్ళ యుద్ధం జరుగుతూ ఉంటుంది.
ఆ, ఆ,
ఆవులు తోలపోతుంటే వాళ్ళు ఇడిపించే పోయినప్పుడు వీళ్ళంతా జమ్ము చెట్టు దగ్గరికి పోయి ఉత్తర కుమారుణ్ణి ఆయన చేత కాకుండా ఎన్నికి వచ్చి జమ్మి చెట్టు మీద వస్త్రాలు ఆయుధాలు తీసుకొని.
ఉమ్, ఉమ్, ఆ, అవును. ఆ, ఆ. చాలా సంతోషం సార్. మరి మీకు అందు మీరు అందుకున్నటువంటి ఆ, అవార్డులు రవీంద్ర భారతిలో కూడా సన్మానం పొందినారంటారు, ఉమ్, తర్వాత లలిత కళా పరిషత్తులో సన్మానం అందుకున్నారంటారు.
అవును
ఉమ్, మీ కుటుంబంలో మీలాంటి కళా అభిమానం ఉన్నటువంటి పిల్లలు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారా సార్?
ఆ, ఆ.
ఉన్నారు ఉన్నారు.
వాళ్ళకేమైనా నేర్పించినారా?
నేర్చుకోవాలని ఉత్సాహం ఇదివరకు నేర్చుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇప్పుడు కూడా నేర్చుకోవాలని ఆశ కలిగి ఉన్నారు వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది.
నేర్పించినారా? ఆ, ఆ,
పాడిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు.
ఆహా.
ఉత్తరుడు
మీ కొడుకు సారు కొడుకు అనమాట, కలుస్తాడు ఎప్పుడు చూసినా. మీరిద్దరు ఇద్దరు కొడుకులు కలిసినారు నాకు. ఎప్పుడు చూసినా వాళ్ళు వెంట ఒకరే, ఇద్దరు ఒక జంట జోడెద్దుల్లాగా ఉంటారనమాట, కనిపిస్తుంటారు. మా నాన్నగారిని ఒకసారి ఇంటర్వ్యూ చేయండి, వారి ఇద్దరు కాంబినేషన్ మీరు గంటాపురంలో చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక మీరు ఎట్లా ఏర్పాటు చేయమన్నా అట్లా ఏర్పాటు చేస్తాము అది ఇది అని చెప్పినారు.
చేస్తామయ్యా ఒకసారి చేస్తాం.
చేస్తామన్నారు, ఏర్పాటు చేసుకున్నాము. ఖచ్చితంగా నాటకాన్నే మీరు నాటకాన్నే పెడతాము.
నాటకాన్నే పెడదాం, నాటకాన్ని పెడదాం.
ఆ నాటకంలో చేయండి.
నేను అందరినీ ప్రిపేర్ చేస్తాను, చేస్తాను.
ఎందుకంటే ఇప్పుడు ఏ టైంలో మనం ఏ రకంగా ఆ ఇబ్బందులు పడతామో తెలియదు. మీ యొక్క కళ ఇంతటితో ఆ మట్టిలో కప్పేసినట్లు కాకుండా ప పది మందికి చూపించేటటువంటి ప్రయత్నములో భాగంగా ఈ రకంగా చేస్తున్నాము.
కాకుండా
ఎంతో మందికి మీరు ఓ గతంలో ఈ కళలు అనేటువంటివి ఈ రకంగా ఉన్నాయని చెప్పి మిమ్మల్ని చూసి వాళ్ళు నేర్చుకునే ప్రయత్నం చేస్తారు. లేకపోతే ఈ కళలన్నీ కూడా అంతరించిపోతాయనే ఉద్దేశము అందులోనూ ఉంది.
మా పూర్వీ మా పూర్వీకులు ఊర్లో వాళ్ళు కానీ రైతులు కానీ కమ్మోళ్ళు మా ఊర్లో అంతాను ఎంతో ఉత్సాహం వాళ్ళకు. విరాటపురం అంటే ఎంతో ఆనందము మా ఊరోళ్ళకు, పెద్దలకు భలే ఆనందం. విరాటపురం అంటే అంత ఆనందం మా ఊర్లో. వాళ్ళే ఆడిచ్చేదే, పది మంది మంచికి రూపాయి రెండు రూపాయలు ఇచ్చేది, పదహైదు ఇరవై రూపాయలు అయితే నాటకం ఆడిపోతుంది.
ఆహా, పదహైదు ఇరవై రూపాయల నాటకం.
ఎప్పుడు వాన రాకుంటే అప్పుడు ఆడిచ్చేవాళ్ళు.
ఆహా
నాటకం ఆడుతున్నట్టు ఆడుతున్నట్టుగానే వస్తుంది వాన. అంత నమ్మకం ఆ విరాటపురం.
అంత నా విరాటపురం అంటే మీరు ఖచ్చితంగా నేర్చుకొని అంటే మళ్ళా రిహార్సల్ చేసేసి ఈ నాటకాన్ని మన ఛానల్ ద్వారా ప్రపంచానికి చూపించే ప్రయత్నం అయితే చేద్దాం సార్.
వర్షానికి అంత నాట నమ్మ నమ్మకం చేద్దాం ఖచ్చితంగా.
మరి మా ఛానల్ ద్వారా మీకు ఒక ప్రశంసా పత్రము, అదేవిధంగా ఒక మెమంటోను మీకు అందజేయాలనుకున్నాం. మరి ఈ మెమంటోను మీకు బాగా పరిచయమైనటువంటి చందు చేతుల మీదుగా మీకు అందజేయాలని కోరుకుంటాను. చందు రా. మరి మన తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్లో ఒక సభ్యులైనటువంటి చందు గారి చేతుల మీదుగా మీకు ఈ ప్రశంసా పత్రం సార్. అదేవిధంగా మీ తమ్ముడు రండి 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 సార్, మీరు కూడా వారి చేతుల మీద, ఎందుకంటే ఎంతో మంది వందలాది మంది శిష్యులను తయారు చేసినటువంటి ఘనత మీ తమ్మునికే దక్కింది. మరి వారి చేతుల మీదుగా ఈ మెమంటో మీకు. Okay sir. మరి ఈ ప్రశంసా పత్రాన్ని విశాఖపట్నంలో ఉన్నటువంటి ఒక సీనియర్ కళాకారుడు, మద్ది గ్రామస్థాన్ గ్రామానికి చెందినటువంటి పురోహితులు సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు ఒక నాలుగు వందల సర్టిఫికెట్లు పంపించినారు. మనం చేస్తున్నటువంటి ఈ ప్రోగ్రాం అతనికి నచ్చి వారు కూడా మనకు ఇంటర్వ్యూ ఇచ్చినారు. ఆ ఇంత మంచి పని చేస్తున్నప్పుడు వాళ్ళకి మనం ఈ రకంగా ప్రశంసా పత్రం ఇస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. మరి వారికి కూడా ఈ సందర్భంగా ఆ దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటూ మీకు కూడా మీరు భవిష్యత్తులో ఆరోగ్యంగా ఉండి ఈ నాటకాన్ని మళ్ళీ మీరు జీవం పోయాలని కోరుకుంటున్నాం సార్. మీరేమైనా మాట్లాడతారా? పోవాలి మీ మీ కాంబినేషన్లో
Tene Telugu channel Kalabhishekam C E O C E O sir Anjana Prasad గారికి కృతజ్ఞతలు. తర్వాత నాకు విద్య దారపడడానికి, నన్ను విద్యావంతం చేయడానికి మా అన్న చాలా కష్టాలు పడినాడు. కష్టాలు పడి
నేను జీతం ఉన్నాను సార్, ఈ పెట్టి తెచ్చి దానికి పదమూడేళ్ళు జీతం ఉండా.
నాకు విద్వాన్
అవును సార్.
చెప్పినారు.
నాకు నాకు బాక్స్ నడపడానికి
మాకు ఎవరు మా నాయనకి డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. మా నాయన ఊర్లో మర్యాద లేదు. మా అమ్మ నేను సాకినాం పిల్లలందరినీ బాగా నేర్చుకున్నాడు. దీంతో హార్మోని పెట్టుతూ సొంతంగా ఒక భజన వారు వచ్చింటే అందరూ బాగా వస్తున్నారా, వాడికి ఒక ఇంటి వాడు అవుతారా, పెట్టి తెచ్చిర్రంటే మా నాయనకు ఒక రూపాయి ఊర్లో. మా నాయన రైతు పని చేసినాడు కాదు, ఎప్పుడూ తబలాలు వాంచుకుంటా వైద్యాలు చేసుకుంటా ఉండేవాడు. నేను అప్పట్లో బ్రహ్మయ్యది మనమేకలపల్లి బ్రహ్మయ్య పెట్టుండే కలతుంది ఎనిమిది వందలే.
అప్పుడు పెట్టినా ఇది
కాదు కాదు కాదు, ఎనిమిది వందలే, ఎనిమిది వందల పదమూడేళ్ళు జీతం ఉండే.
మాట్లాడండి సార్ మీరు కూడా.
ఇంట్లో అన్నం లేదు, రైతులు అన్నం కట్టిస్తే సర్దికుడు అప్పిచ్చిపోయేది. నేను వచ్చే పొద్దు పసల కాడ ఊరికే ఉండేది. మేము పోయే దావలోనే మా ఇల్లు, అన్నం వానికే ఇచ్చిపోయేది. ఇంట్లో అన్నం ఉండదు.
వాళ్ళు కట్టించినటువంటి ఆ సత్తి ఆ అబ్బాయికి ఇచ్చుకోవాలని.
బువ్వ వానికి ఇచ్చి అట్లా సాగినామన్నీ.
మీరు అట్లే ఉపవాసాలు ఉండేది ఏదైనా కాయో
పగులంతటి ఉపవాసం ఉండేది. కాయ వస్తే నిక్కాయ మనకాయ అది అట్లా సాకున్నా సార్ అన్ని.
అదే అన్నదమ్ముల అనుబంధం.
అనుబంధం సార్ మీరు
నన్ను ఇంత విద్వాంసం చేయడానికి నా గురువు ఫస్ట్ మా గురువు అయితే మా తండ్రి మా తండ్రి గారు అయినటువంటి వెంకటయ్య గారు. తర్వాత నాకు కోసం నాకు కష్టపడి నాకు విద్వాంసం చేయాలని చెప్పి నాకు రెండో గురువు మా అన్న జాలప్ప గారు. ఆయనకు నేను జన్మ తరువు ఎప్పుడు ఉండే కూడా నాకు ఇది ఇదే కాదు, నేను చాలా నా కోసం చాలా కష్టాలు పడి నన్ను బాగా విద్వాంసం చేసి ఇంత ఇంత పనివాడిని చేసిన తర్వాత నాకు నాతో కూడా నాటకాలు నేర్చుకొని హరిశ్చంద్ర పాత్ర దాదాపు అంటే ఒక ఒక పది పది ఇరవై నాటకాలు ఆడినాడు. వీధి నాటకాలు దండిగా అన్నాడు. మా నాన్నగారు వీధి నాటకాలు అయ్యేవారు. మా అమ్మ కూడా తత్వాలు, కీర్తనలు, పదాలు పాడేది మా ఊర్లో.
తత్వాలు మా తాతగారు కూడా గురుబోధుడు. తాత మా అమ్మ మా అమ్మ తత్వాలు పడితే ఊర్లో అంతా చుట్టుకునేదే. ఆమె స్వరము ఇంపైనది మా అమ్మ.
మేము ఇద్దరు అన్నదమ్ములైతే మా నాన్న పేరు వెంకటమ్మ వెంకటయ్య, మా అమ్మ పేరు గంగమ్మ. మేము ఇద్దరు అన్నదమ్ములము. నేను చిన్నోడిని, మా అన్న పెద్దోడు. నాకు అప్పట్లోనే మా వాడికి ఎట్లా ఎటువంటి కానీ ఎట్లా ఇట్లాగైనా కానీ సంగీత విద్వాంసం అని చెప్పి ఆయనకు మంచి తపన. ఆ తపనతో ఆయన చాలా కష్టపడి సేద్యాలు చేసి సేద్యాలు ఉండి నాకు భాష తీసి నన్ను విద్వాంసం చేసి మంచి మంచి నాటక రంగంలోనూ ఆయన కూడా మంచి వీధి నాటకాలు, రంగస్థల నాటకాలు కూడా బాగా ఆడించి రాణించి పేరు ప్రఖ్యాతులు బాగా పెద్ద పెద్ద కలెక్టరు రవీంద్ర భారతి అనంతరం కలెక్టర్ ఆఫీస్లోను కలెక్టర్ గారు పెద్ద పెద్ద ఆఫీసర్లంతా విద్వాంసులు ఆయనకు సన్మానాలు చేసి సర్టిఫికెట్లు ఇచ్చి గుర్తింపుగా అన్ని రకాలు కూడా చేసినారు. నాకు మా అన్నగారికి నా నేను నా లైఫ్ అంతా రుణపడి ఉంటాను.
దీర్ఘ
చూశారు కదా, అన్నదమ్ముల అనుబంధం అంటే ఎట్లుంటుంది. గత అంటే పూర్వకాలంలో అన్నదమ్ములు ఈ రకంగా నేను తినకపోయినా నా తమ్ముడు తినాలా అనేటువంటి ఆలోచనతో ఉపవాసాలు ఉండి ఒక కొంతమంది దగ్గర సేద్యాలు లేదంటే మమ్మల్ని ఏమంటారు జీతాలు ఉండటం వల్ల కుటుంబ పోషణ చేసుకొని సంసారాన్ని సాగదీస్తూ ఇంత కళాకారులైనటువంటి వీరిద్దరినీ కూడా ప్రేక్షక దేవులు అందరూ కూడా ఆశీర్వదించాలని, అభినందించాలని, ఇట్లాంటి మట్టిలో మాణిక్యాలాంటి కళాకారుల్ని మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి భాగ్యము నాకు కలిగినందుకు నిజంగా నేను చాలా సంతోషంగా ఉన్నాను.
జీతాలు జీతాలు ముందుకు నడి
మరి నాకు కూడా కన్నీళ్లు వచ్చేటటువంటి ఈ అన్నదమ్ముల అనుబంధం ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను సార్.
పద
మీరిద్దరికీ కూడా దేవుడు మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి ఎంతో మందిని శిష్యులను తయారు చేసేటటువంటి శక్తిని ఇవ్వాలని, నిజంగా భగవంతుడు అనేవాడు ఉంటే ఇట్లాంటి కళాకారుల్ని ఎల్లవేళలా కాపాడాలని నేను కోరుకుంటాను.
Thank you sir.
అదేవిధంగా
పద పదకొండు సంవత్సరాలకే డ్రామా నేర్పినాడు. అప్పుడు వయసు పదకొండు సంవత్సరాలకే డ్రామా నేర్పినాడు. సంఖ్య పని ఫస్ట్.
ఇది నిద్రపోయి పోతాడని మా నాయన అమ్మిడే ఉండేది, ముగ్గురు నిద్రపోతాడు.
తర్వాత
సరే సార్.
ఏ అవకాశం కల్పించినట్టు ఏమిటంటే అటువంటి కళాభిషేకము Tene Telugu channel trust C E O గారు అంజనప్ప సార్ గారికి మేము జన్మద రుణపడి ఉన్నాము. తర్వాత అపరాచార్య విన్నారప్ప గారు మా శిష్యులు, తర్వాత మా శిష్యులంతా చలపతి, గంభీరసులు, శ్రీరాములు. ముఖ్యంగా నా ప్రియ ప్రియ శిష్యుడు అపరాచారు బీటెక్ చందు నాకు ఈ ఈ సార్ని పరిచయం చేసినందుకు, తర్వాత ఈ కళాభిషేకము నాకు నాలుగోదో నాతో ఇంటర్వ్యూ చేసినారు. తర్వాత ఇప్పటికైనా దండిగా చేస్తూనే ఉన్నాడు. ఇంకా ఎన్నెన్నో చేసి మా బోటి కళాకారులను, మంచి మంచి కళాకారులను ఈ రంగస్థలం కానీ, వీధి నాటకాలు కానీ, ఈ మరుగుపోయినటువంటి కళను మరీ మరింత అభివృద్ధి చేసి మాలాంటి కళాకారులను, హార్మోనిస్టులను, తబలిస్టులను, యాక్టర్స్ను అందరినీ కూడా ఎంతో ఈ Kalabhishekam తరపున ప్రతి ఒక్కరు ప్రేక్షకులకు యూట్యూబ్ ఛానల్ తరపున, Tene telugu channel తరపున పరిచయం చేసి మాకు మన్ననలు పొంది మాకు అన్ని రకాలు ఆదుకున్న మాకు సారు అంజనప్ప సార్ గారికి జన్మత రుణపడి ఉంటాం.
మరుగుపడిపోయిన నాటకాన్ని నాటకాన్ని అభివృద్ధి చేయాలని ముందుకు నమస్కారం. Thank you, thank you sir, thank you sir.
అట్లనే ఈ కార్యక్రమాన్ని నాకు బాగా నచ్చినటువంటి మంగళం పాట, బయలునాటకంలో మంగళం పాట చాలా అద్భుతంగా ఉంటుంది. అప్పుడెప్పుడో విన్నటువంటి ఆ పాటని మీ ద్వారా మాకు వినే భాగ్యం కలిగిస్తారని కోరుకుంటున్నాం సార్. మంగళం పాట
మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాండురసారంగు జనులకు, మంగళమణి పాండురసారంగుల జనుకు, మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాండురసారంగు జనులకు, మంగళమణి పాండురసారంగు జనులకు.
అంతేనా సార్?
సరే, సిఓ గారి అంజనప్ప గారికి నా హృదయపూర్వక వందనాలు.
అవునవును, ఓకే, చాలా సంతోషం. ఆ కరుణ కనుమరుగైనటువంటి ఈ కళారూపాలను మీ ద్వారా ప్రేక్షక దేవుళ్ళకు చూపించే అవకాశం కలిగింది.
ఈ
మరి పెద్దలు అందరూ కూడా ప్రేక్షక దేవుళ్ళు అయితేనేమి, మీకంటే వయసులో పెద్ద ఉన్నటువంటి వాళ్ళు, మీ కంటే చిన్న వయసు ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఓ కళామ తల్లి ముద్దు బిడ్డలారా, మీరు కలకాలం వర్ధిల్లాలని ఆశీర్వాదాలు ఇస్తూ మనసా వాచ మిమ్మల్ని అభినందిస్తారని ఆశిస్తూ, దేవుని ద్వారా మంచి ఆశీర్వాదాలు ఇస్తారని ఆశిస్తూ ఈ కళాభిషేకాన్ని ఇంతటితో ముగిస్తున్నాం sir. Thank you.
thank you.